హలో హలో మాతా ఎవరా ఓం నమ శివాదేవ్ ఓం నమస్ కాళీ మహాదేవ జై మాత శంకర్ మహారాజ్ కి జై నేను నుంచి మాట్లాడుతున్నాను కాల్ చేశాను అవును మాతా మీరు తెలంగాణలో ఉన్నారా ఎక్కడ పర్యటిస్తున్నారు నేను చెప్పండి అదే మాతా ఒకసారి మిమ్మల్ని కలుద్దామని అనుకుంటున్నాం మీ ఆశీర్వాదం కావాలి నేను గుజరాత్ వెళ్తున్నాను ఎందుకు అక్కడి నుంచి వచ్చారా లేదు లేదు గుజరాత్ అక్కడ సోమనాథ్ ధామ్ కు అక్కడ పిలిచారైతే అక్కడికి వెళ్తున్నాను ఓకే ఓకే మాత ఈ వెళ్ళిపోతారా ఇప్పుడు ఎగ్జిట్ అంటే ఈ రోజు ఎగ్జిట్ అయిపోతారా తెలంగాణ నుంచి అది ఎప్పుడు ఎగ్జిట్ అయితే అనేది పక్కన పెట్టండి మీరు ఎవరు చెప్పండి మీ మీతోని కలవడం కోసం ఫోన్ చేశాం మాత మిమ్మల్ని అరెస్ట్ చేశారా లేదు కదా నువ్వు ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నావు అంటే నువ్వు రిపోర్టర్ అన్నట్టు పెట్టేసే ఫోన్ హలో హలో మాతా ఎవరు ఓం నమ శివాయ హర హర్ మహదేవ్ ఓం నమస్య జై మహాకాల్ ఎవరు హర మహాదేవ జై మాత శంకర్ మహారాజ్ కి జై నేను నుంచి మాట్లాడుతున్నాను కాల్ చేశాను అవును మాత మీరు తెలంగాణలో ఉన్నారా ఎక్కడ పర్యటిస్తున్నారు నేను తెలంగాణలో ఉన్నాను చెప్పండి అదే మాతా ఒకసారి మిమ్మల్ని కలుద్దామని అనుకుంటున్నాం మీ ఆశీర్వాదం కావాలి నేను గుజరాత్ వెళ్తున్నాను ఎందుకు అక్కడి నుంచి వచ్చారా గుజరాత్ అక్కడ సోమనాథ్ ధ్యామ్ కు అక్కడ పిలిచారైతే అక్కడికి వెళ్తున్నాను ఓకే ఓకే మాత ఈ వెళ్ళిపోతారా ఇప్పుడు ఎగ్జిట్ అంటే ఈ రోజు ఎగ్జిట్ అయిపోతారా తెలంగాణ నుంచి అది ఎప్పుడు ఎగ్జిట్ అవ్వ అనేది పక్కన పెట్టండి మీరు ఎవరు చెప్పండి మీ మీతోని కలవడం కోసం ఫోన్ చేశాం మాత మిమ్మల్ని అరెస్ట్ చేశారా లేదు కదా నువ్వు ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నావు అంటే నువ్వు రిపోర్టర్ అన్నట్టు పెట్టేసే ఫోన్